ఇక ఇయ్యాలటికెంచి పట్నంలో డీజే సౌండ్లు, పటాకులు కాల్చుడు పైన నిషేధం విధించిండ్రు సర్కారోళ్ళు. అడ్డగోలు వాహనాలు చేయబట్టి ఇప్పటికే పట్నంలో మస్తు సౌండ్ పొల్యూషన్ అయింది. ఇంకా మీదికెంచి డీజే సౌండ్లు, బాంబులు వేల్సుడు చేయబట్టి గా పొల్యూషన్ ఇంకెక్కువైతున్నది. జనాలు లేనిపోని తిప్పలు పడుతున్నారని పోలీసులకు చాలా మంది కంప్లైంట్ చేసిండ్రట. గందుకే పట్నంలా డీజే సౌండ్లు, క్రాకర్స్ ను బ్యాన్ చేసినామని చెప్పుకొచ్చిండు సిపి CV Anand sir. అట్లనే ర్యాలీల్లా, మీటింగ్లల్లా కూడా సౌండ్ ను ఎక్కువ పెట్టుకోవద్దు. పోలీసుల పర్మిషన్ తీసుకున్నాక వాళ్ళు ఇచ్చిన లిమిట్ ప్రకారంగానే సౌండ్ సిస్టమ్ పెట్టుకోవాలి. గంతేగాని ఇష్టం వచ్చినట్టు సౌండ్ పెడతామంటే 5 ఏండ్ల జైలు శిక్షతో పాటు 1,00,000 రూపాయల ఫైన్ కూడా ఎత్తారట పోలీసోళ్ళు. దవాఖాన్లు, బళ్ళు, కోర్టులున్న జాగలకు 100 మీటర్ల దూరం వరకు ఎసొంటి సప్పులు చేయొద్దట. రాత్రి 10 గంటలకెంచి తెల్లారి 6 గంటల వరకు గీ రూల్స్ ఖచ్చితంగా పాటించాలన్నట. ఇన్నారు కదా పబ్లిక్, పుట్టినరోజుల పేరు మీద లేకపోతే దావతులున్నాయని రాత్రి 10 దాటినాక ఏదన్నా డీజే సౌండ్లు, బాంబులు వేల్సుడు చేసిండ్రంటే జరిమానాతోని పాటు జైలు శిక్షలు కూడా ఖాయమట. జరా పైలం మరి.